మన నియోజకవర్గంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ పావని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, ఈ ఈ నియోజకవర్గంలో అంటే ఈ మున్సిపాలిటీలో చైర్మన్గా ఉండి మరి మీ అందరికి కూడా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వం ద్వారా ఎప్పటికప్పుడు వచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తెలియజేయాలనే ఆలోచనతో మరి ఇప్పుడు ఈ పెద్ద మున్సిపాలిటీ, ఇంతకుముందేమో ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్ ఒకటే కలుస్తూ ఉండే, ఇప్పుడు పక్క ఊర్లు కలిపి పెద్ద మున్సిపాలిటీ అయింది. ఈరోజు మీ సోషల్ హెల్ప్ ఏదైతే గ్రూపులు ఉన్నాయో డ్వాక్రా గ్రూపులు, అంటే డ్వాక్రా గ్రూపులే కదా ఇవి, ఆ డ్వాక్రా గ్రూప్స్కు దాదాపు ఒక్క కోటి అరవై ఐదు లక్షల రూపాయలు, తొంభై ఆరు లక్షల రూపాయలు మీకు రా నూట తొంభై ఆరు మందికి రావడం జరిగింది. దానితో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రాంతంలో ఉన్నటువంటి చాలా సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్తా ఉన్నాడు. ఇప్పుడే నాకు పక్కకు రెడ్డి సాబ్, మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరాలంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సమస్యలు కూడా తీరుతూ ఉన్నాయి. ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీలో మనకు వంద పడకల హాస్పిటల్ గత ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ మరి ఉత్త కాగితాలు ఇచ్చిపోయింది, కొండపురంలో స్థలం ఇచ్చింది, దాన్ని ఇప్పటి వరకు కూడా కాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రిని మేము కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా వంద పడకల హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి మీ మేయర్ గారు, అదేవిధంగా మీ చైర్మన్ గారు, అదేవిధంగా జంగయ్య యాదవ్ గారు రోజు ఎమ్మడ పడతా ఉన్నారు. దాంతోపాటు పక్కనే గురుకుల పాఠశాల ఉంది, దాన్ని కూడా మొన్న మనము కోటి యాభై లక్షల రూపాయలతోని దాన్ని పాపం పెద్ద ఆయన సుధీరన్న స్లాపేసి పెట్టినది అట్లనే ఉన్నది, దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మరి ఆ పని కూడా అవుతూ ఉంది. మీకు కూడా ఏవైతే హెల్త్ క్యాంపు కానీ మరి మీ చైర్మన్ గారు, మీ కమిషనర్ గారు, మీ సిబ్బంది కూడా చాలా చక్కగా కష్టపడి ఏదైతే ప్రభుత్వం చేస్తూ ఉందో ఈ తొమ్మిది రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఒక సంవత్సరం అయ్యింది. సంవత్సరంలోనే మా సోదరిమణులు పాపం అమ్మగారింటికి పోవాలన్నా, అత్తగారింటికి పోవాలన్నా, లేకపోతే యాదగిరి గుట్టకు పోవాలన్నా, లేకపోతే శ్రీశైలం పోవాలన్నా, ఎక్కడ పోయినా ఆర్టీసీ బస్సులో బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానితో పాటు అమ్మ, మీ అందరికి కూడా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా స్టార్ట్ అయింది. రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది. ఇంకా చాలా రావాల్సినవి ఉన్నాయి, కానీ మనకు దరే అదే విధంగా నాలుగు సంవత్సరాల టైం కూడా ఉంది. మిగతావి కూడా అన్ని కూడా ఖచ్చితంగా చేస్తాం. మరి దాన్ని చేసుకుంటూ ముందుకు పోవాలి. మన ప్రభుత్వం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు పదహారు గంటలు కష్టపడతా ఉన్నాడు. మీరెట్లయితే పొద్దున్న లేచి రోడ్ల మీద పనిచేస్తా ఉన్నారో, చెత్త ఊడుస్తా ఉన్నారో, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చెత్తనంతా కూడా తొలిచేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పదహారు గంటలు కష్టపడతా ఉన్నాడు. మరి అతను కష్టపడుతున్నటువంటి క్రమ క్రమంలో సంవత్సరం లోపల ఈ ఉత్సవాలు పెట్టి ఎక్కడికక్కడ ఎన్ని పనులు చేసినామో చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. ఖచ్చితంగా.